Welcome back our channel. మీలో ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోని నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కంటిన్యూషన్లో ఈరోజు పార్ట్ 1 అండి. Kiran, I miss you too baby అని అన్నాడు కిరణ్. రేయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? అలా క్రౌడ్లోకి పరుగులు తీసావు? వాళ్ళు నిన్ను గుర్తుపట్టి ఉరికి వస్తే వాళ్ళని కంట్రోల్ చేయడం సెక్యూరిటీకి వీలవుతుందా? నీకేదైనా అయితే అని కోపంగా అరిచాడు రాజేష్. ఏమోరా, నేను అవన్నీ ఆలోచించలేదు. అక్కడ ఆ చిన్ను పడిపోగానే నాకు మైండ్ పనిచేయలేదు. చూసావా ఎంత దెబ్బ తాకిందో అన్నాడు కిరణ్. ఆ మాటలు విని కోపంగా చూస్తూ, గేమ్స్ అన్న తర్వాత దెబ్బలు తగులుతాయి, పడుతూ లేస్తూ వాళ్ళే నార్మల్ అవుతారు. వాళ్ళని చూసుకోవడానికి మెడికల్ టీం రెడీగా ఉంది. పరిగెత్తుకుంటూ వెళ్ళడానికి నువ్వు డాక్టర్వి కాదు, పోనీ ఆ పాప నీ కూతురు కాదు అని సీరియస్గా అంటూ, వెయిట్ వెయిట్ వెయిట్, అసలు నీకు సడన్గా ఇంత కేర్ ఏంటి? అది ఒక గర్ల్ కోసం అన్నాడు రాజేష్. ఆ మాటలు విని కిరణ్ కూడా రాజేష్ వైపు చూస్తూ, నువ్వు ఎంత హార్ట్లెస్గా మాట్లాడుతున్నావురా? అయినో ఇది గేమ్ అని నాకు తెలుసు, అయితే మాత్రం ఆ చిన్ను ప్లేస్లో బంటిగాడు పడుంటే నువ్వు అప్పుడు కూడా అలాగే మాట్లాడతావా? నో, అప్పుడు నువ్వు కూడా crowd, security problems, medical team అంటూ ఆలోచిస్తూ కూర్చోవు, ఇలాగే పరుగులు పెడతావు అని అన్నాడు కిరణ్. అవునేమో, బంటి ఉంటే నేను అలాగే పరుగులు పెడతానేమో, ఎందుకంటే బంటి నా కొడుకు కాబట్టి. కానీ ఇక్కడ ఆ పాప నీకేమవుతుందని అలా పరుగులు పెట్టావు అని సూటిగా కిరణ్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు రాజేష్. I don't know, నాకు కూడా ఆ టైంలో ఆ బేబీ నా బేబీయే అనిపించిందేమో అని అన్నాడు Kiran. What are you talking అని వింతగా చూశాడు రాజేష్. నథింగ్, లీవ్ it అన్నాడు కిరణ్. మేము వదిలేస్తాం, కానీ నువ్వు ఈ విషయం ఇంతటితో వదిలేయాలి కదా. నాకేంటో పిక్చర్ తేడా కొడుతుంది, నీ బిహేవియర్ మార్నింగ్ నుంచి స్ట్రేంజ్గా ఉంది అని అన్నాడు రాజేష్. ఓ గాడ్, అంతా సినిమా లేదు కానీ నువ్వు ఎక్కువ రియాక్ట్ అయ్యి ఇవన్నీ మా డాడీకి ఊదకు. ఇప్పటికే ఆయన నా గురించి చాలా టెన్షన్ పడుతున్నాడు, ఇంకా టెన్షన్ పెట్టడం నాకు ఇష్టం లేదు అన్నాడు కిరణ్. అబ్బో, అంకుల్ ఆరోగ్యం గురించి అంత టెన్షన్గా ఉంటే ఆంటీ అంకుల్ కూర్చున్నట్లుగా మ్యారేజ్ చేసుకొని వాళ్ళకి ఒక మనవినో మనవరాలినో కనివ్వచ్చుగా అన్నాడు రాజేష్. షిట్, ఎక్కడ మొదలుపెట్టినా చివరికి నా పెళ్ళి పిల్లలు దగ్గరికి వచ్చి ఆగుతుంది ఈ టాపిక్ అయినా. అందుకే నాకు మాట్లాడాలంటేనే విసుగు వచ్చేసి సైలెంట్గా కూర్చుంటున్నాను అని అన్నాడు కిరణ్. ఈ సైలెన్స్ త్వరలోనే బ్రేక్ అయ్యి ఏదో పెద్ద తుఫాన్ రాబోతుందని నా సిక్స్ సెన్స్ చెప్తుంది అంటూ గ్లాస్ డోర్లో నుంచి బయట గ్రౌండ్లోనికి చూశాడు రాజేష్. నీ మొహంలే తుఫాన్ రాదు భూకంపం రాదు కానీ పద వెళ్దాం అన్నాడు కిరణ్. గేమ్ ఫినిష్ అయ్యి లోపలికి వచ్చిన తరువాత కానీ మధుని ఆరిషి దగ్గరకు వెళ్ళనివ్వలేదు. కూతుర్ని కౌగిలించుకొని, ఈరోజు ఏ టైంకి లేచావో అస్సలు బాగుండడం లేదు, పొద్దున్నుంచి దెబ్బలు తిని రక్తం కళ్ళ చూస్తూనే ఉన్నావు అని అంది మధు. ఎం బ్లడ్ మమ్మీ అలాగే బయటకు వస్తుంది. ఈరోజు చాలా బాగుంది, చాలా అంటే చాలా. You know నేను బడ్డీని మీట్ అయ్యాను అని సంతోషంగా కళ్ళు పెద్దవి చేసి చెబుతున్న కూతుర్ని అలాగే చూస్తూ నిలబడింది మధు. చాలా రోజుల తర్వాత చిన్ను తనతో నార్మల్గా మాట్లాడడమే కాకుండా తన అందమైన చిరునవ్వు మళ్ళీ మొహంలో తొంగి చూస్తూ, అసలే అందంగా ముద్దు ముద్దుగా చబ్బీ చబ్బీగా ఉండే కూతురు ఇంకా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంతో మధు మనసు కూడా చాలా రోజుల తర్వాత సంతోషంతో ఉరకలు వేసింది. చిన్నుని గుండెలకు హత్తుకొని నువ్వు హ్యాపీ కదా అని అడిగింది మధు. చాలా హ్యాపీ మమ్మీ అని అంది చిన్ను. మధు ఎద మీద తలవాల్చి చుట్టూ చేతులు వేసి కౌగిలించుకుంటూ, చాలు చిన్ను, నాకు ఈ మాట చాలా చాలు అని ప్రేమతో ముద్దులు పెట్టి, నేను నీ లగేజ్ అంతా నీ రూమ్లో పెట్టాను నాన్న, నేను వచ్చే వరకు మేడం చెప్పినట్లుగా గుడ్ గర్ల్గా ఉండాలి సరేనా అని అడుగుతూ చెంప మీద చేయి వేసి ప్రేమగా నిమిరింది మధు. మీరు ఆరిషి గురించి ఏం వర్రీ కాకండి ఆంటీ, తనని మేము బాగా చూసుకుంటాం అని చెప్పింది హిమ. మధు హిమ వైపు నవ్వుతూ చూస్తుంటే, మమ్మీ తిను హిమ నా ఫ్రెండ్, ఇప్పుడు నేను ఉండేది హిమ రూమ్లోనే అని చెప్పింది ఆరిషి హిమని పరిచయం చేస్తూ. ఓ అవునా, కొంచెం మా ఆరిషిని చూస్తూ ఉండు నాన్న, తనకి కొంచెం కోపం ఎక్కువ, కోపంలో ఏమన్నా పట్టించుకోకమ్మా అని చెప్పింది మధు. అస్సలు పట్టించుకోను ఆంటీ అని చెప్పింది Hima. Okay girls move on, bus వచ్చేసింది, అంతా హాస్టల్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని కోచ్ అరవడంతో మధు చిన్నుని వదలలేక వదలలేక వదిలిపెట్టింది. తను వెళ్తుంది హాస్టల్కే అయినా మధుకి ఏంటో మనసులో విపరీతమైన పెయిన్గా అనిపించి వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని అక్కడి నుంచి హోటల్కి బయలుదేరింది. గేమ్లో క్రెడిట్ అంతా ఆరిషి కొట్టేసింది. ఈ ఉక్రోషంతో అపర్ణ అండ్ బ్యాచ్ చిన్నుని విసిగించడం బస్సులో నుంచే స్టార్ట్ చేశారు. కానీ హిమ తనకి తోడు ముంతాజ్ చిన్నుకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ రాత్రంతా కిరణ్ చిన్ను గురించే ఆలోచించడం మొదలుపెట్టుతున్నాడు. తనని హగ్ చేసుకోవడం, ఆ నేరేడు కళ్ళల్లో తనకి చూసిన ఆనందం, ఆ స్వీట్ వాయిస్, చివరిలో తన ఆ వేలు కూడా వదలలేకపోవడం గుర్తుకు రాగానే చెయ్యి వేపి వేళ్ళు చూసుకొని, why baby why, ఎందుకు ఇలా గుర్తుకొస్తున్నావు, నీ హెయిర్ నూడిల్స్ లాగా భలే ఉన్నాయి తెలుసా అంటూ లేచి బాల్కనీలోకి వెళ్ళి స్కై వైపు చూస్తూ అక్కడ ఉన్న జాబిల్ని చూడగానే అందులో ఆరుషి కనిపించేసరికి వావ్ సో బ్యూటిఫుల్ బేబీ అన్నాడు కిరణ్. మధుకి కూడా సరిగ్గా నిద్ర పట్టక లేచి వెళ్ళి చేతులు క్రాస్ చేసుకొని ఆకాశం వైపు చూస్తూ, నువ్వు లేకపోతే అంతా శూన్యంలాగుంది చిన్ను, అస్సలు బాగుండలేదు, లవ్ you so much బంగారం, you are my world అని అనుకుంది. కొత్త ప్లేస్ కావడంతో చిన్నుకి కూడా నిద్ర పట్టక బయట పిట్టగోడ అనుకొని నిలబడి I miss you mummy, I miss you buddy అని మనసులో అనుకుంది. బేబీ మా స్కూల్ టీం నుండి ఆడుతుందంటే తను మా స్కూల్ స్టూడెంటేనా? ఒకసారి రజనీ వదినకి ఫోన్ చేసి అడగనా అనుకొని ఫోన్ తీసుకొని కాంటాక్ట్లోకి వెళ్ళగానే సాయంత్రం రాజేష్ అన్న మాటలు గుర్తువచ్చి ఫోన్ చేయకుండా పక్కన పడేసి, లైఫ్ మనల్ని రెండోసారి కలిపితే మాత్రం నేను నిన్ను వదలను బేబీ, ప్రస్తుతానికి నిన్ను డిస్టర్బ్ చేయను, రేపు నాకు కూడా షూటింగ్ ఉంది, ఏం పాటలో ఏం డ్యాన్స్లో పిచ్చెక్కించేస్తున్నారు అనుకుంటూ బలవంతంగా పడుకొని కళ్ళు మూసుకున్నాడు కిరణ్. ఉదయం లేవగానే మెసేజ్ చూసుకొని హో షూటింగ్ తంజావూరులోనా, ఓకే ఓకే అనుకుని రెడీ అయ్యి అకాడమీకి వెళ్ళింది మధు. అటు నుంచి టీం వాళ్ళతో కలిసి ప్లేట్తో తంజావూరు బయలుదేరింది. ఆ శివాలయం చూడగానే మధు తన బ్యాగ్లో ఉన్న గజ్జెలను తడుముకుంది. నటరాజా ప్లీజ్, నేను చేసే ఈ కొరియోగ్రాఫ్లో ఎలాంటి తప్పులు దొర్లకుండా ఉండేలా చూడు స్వామి అను రెండు చేతులతో జోడించి మధు ముందు హీరోయిన్ రావడంతో అవినాష్ మధుని ఆద్యకి ఇంట్రడ్యూస్ చేశాడు. ఇద్దరు హాయ్ హలో చెప్పుకోవడం అవ్వగానే మధు ఒకసారి సాంగ్ ప్లే చేసుకొని విని, ఒకసారి టోటల్ సాంగ్ చూసి చూపించాలా అవినాష్ గారు అని అడిగింది మధు. ఎస్ మ్యామ్, ఇక్కడ చేస్తారా లొకేషన్కి వెళ్దామా, ఆద్య మేడంకి కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అన్నాడు అవినాష్. ఓకే సరే వెళ్దాం అని అంది మధు. ఇంతలో కిరణ్ రావడంతో యూనిట్లో హడావిడి మొదలైంది. ఫుల్ సెక్యూరిటీతో ఎంటర్ అయిన అతన్ని చూసి ఓ గాడ్ అనుకుంది మధు. మధు ఇంకొకసారి ఆ నటరాజస్వామిని మనసులో స్మరించుకొని కాళ్లకు గజ్జెలు కట్టుకుంది. అవి గల్లు గల్లు మని మోగుతుంటే అప్పటి వరకు బిజీగా తన కబుర్లో మునిగిపో తేలుతున్న కిరణ్ మైండ్ డైవర్ట్ అయ్యి ఆ సౌండ్ వస్తున్న వైపుకి కళ్ళు పరుగులు తీశాయి. గ్రీన్ కలర్ చీరలో తెల్లగా అందంగా ఉన్న లేడీ వేళ్లతో కుచ్చిళ్ళని అందంగా దోపుకొని ఆ తరువాత పైట చెంగుని మొత్తం తిప్పి దోచుకుంటూ ఉండడం చూసి కింద కాళ్ళు వైపు చూశాడు. కాళ్లకు ఉన్న గజ్జెలు చూసి ఓ ఈవిడేనా ఆ క్లాసికల్ డాన్సర్? క్లాసికల్ డాన్సర్ అంటే నేను ఏ ఓల్డ్ లేడీయో అనుకున్నాను, చిన్నగానే ఉందే అని మనసులో అనుకున్నాడు కిరణ్. మధు మేడం Are you ready అని దూరం నుంచి అవినాష్ అడగడంతో రెడీ అన్నట్లుగా చెయ్యి పైకి లేపి సిగ్నల్ ఇచ్చింది మధు. మధు మధు నా అమ్మాయి పేరు. హా, చూద్దాం ఏం చేస్తుందో అనుకున్నాడు కిరణ్. మొదటిసారిగా కలుసుకోబోతున్న కిరణ్ మధుల జీవితం ఏ మలుపు తిరుగుతుంది? సో చూద్దాం రానున్న ఎపిసోడ్లో ఈ స్టోరీ అనేది కంటిన్యూ చేద్దాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.